ప్రపంచంలోనే అత్యంత పొడవైన విషపూరిత పాము ఏదంటే అది king cobra. king cobra భారతదేశం, దక్షిణాసియా మరియు దక్షిణ తూర్పు ఆసియా అడవుల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఇది సాధారణ పాము కాదు, ఇతర పాములను కూడా వేటాడే ఏకైక పాము. అందుకే దీనికి కింగ్ అనే పేరు వచ్చింది. king cobra ఐదు నుంచి ఆరు మీటర్ల పొడవు వరకు పెరుగుతుంది. ఇది ప్రపంచంలోనే అత్యంత పొడవైన విషపూరిత పాము. king cobra తల ఎత్తి పడగ విప్పినప్పుడు మనిషి కన్నా ఎత్తుగా కనిపిస్తుంది. ఇది శత్రువులకు చివరి హెచ్చరిక. దీని విషం నాడీ వ్యవస్థను పూర్తిగా పనిచేయకుండా చేస్తుంది. సమయానికి చికిత్స లేకపోతే మరణం ఖాయం. king cobra మనుషులపై అవసరం లేకుండా ఎప్పుడూ దాడి చేయదు. తనకు ముప్పు అనిపించినప్పుడే విషం విడుదల చేస్తుంది. విచిత్ర విషయం ఏమిటంటే king cobra తన గుడ్లకు గూడు కట్టి కాపాడే ఏకైక పాము. ఇది గుడ్ల దగ్గర చాలా ఆగ్రహంగా ఉంటుంది. ఆ సమయంలో దాని దగ్గరకు వెళ్లడం అత్యంత ప్రమాదకరం. భయంకరంగా కనిపించిన అడవుల సమతుల్యతను కాపాడే అత్యంత కీలక జీవి king cobra. Thank you. జై హింద్.